తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం మండలం మల్లం గ్రామంలో ఎస్సీలను సాంఘిక బహిష్కరణ చేసిన ఘటనపై నియోజకవర్గ ఎమ్మెల్యే, రాష్ట్ర డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ వెంటనే స్పందించాలి అని, ఈ నెల 16న విద్యుత్ పనుల్లో మరణించిన పల్లపు సురేష్ బాబు కుటుంబాన్ని పరామర్శించి వారి కుటుంబాన్ని ఆదుకోవాలి అని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తాటిపాక మధు డిమాండ్ చేశారు. సిపిఐ, ఏఐటియుసి, దళిత హక్కుల సమితి, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, మహిళా సమైక్య తదితర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మల్లం గ్రామంలో పర్యటించి జరిగిన సంఘటన తెలుసుకుని బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. అక్కడ 2 రోజుల పాటు జరుగుతున్న విషయాలను అడిగి తెలుసుకున్నారు. సురేష్ బాబు చిత్రపటానికి నివాళి అర్పించారు.
పిఠాపురం నియోజకవర్గం మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క రాజ్యంలో, ఇలాకాలో మరి జరిగిన సంఘటన ఇప్పటికే అందరూ తెలిసింది. యావత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ, యావత్తు దళిత జాతికి కానీ. మనిషి అంతరిక్షానికి వెళ్తున్నా, సైన్స్ గా ఎంత అభివృద్ధి చెందుతున్నా, ఇంకా అనాగరికమైన చర్యలు, అవమానమైన ఘటనలు, ఇంకా సాంఘిక బహిష్కరణ జరగడం అంటే ఇది చాలా దురదృష్టకరం. ఇంత అసలు మనుషులుగా మనం మర్చిపోతున్నాం. 16వ తేదీ ఒక సంఘటన జరిగింది. దురదృష్టవశాత్తు పల్లపు సురేష్ బాబు చనిపోయాడు ఎలక్ట్రికల్ వైర్తో. దానికోసం ఈ ఊరు పెద్దలు అందరూ కలిపి మాట్లాడుకుని ఏం చెప్పారంటే, ఎంతో కొంత సాయం చేయంటే 2,75,000 రూపాయలు సాయం చేశారు. అది 18 తారీఖు అంతా అయిపోయింది. తెల్లారితే 19 తేదీ చాలా దారుణమైన ఘటన. అందరూ పాపం లేచి టీ షాపులకు వెళ్ళారు. చంటి బిడ్డలకి పాలు ఇవ్వడం కోసం, చంటి బిడ్డలకి పాలు ఇవ్వడం కోసం కొంతమంది తల్లులు షాపులకు వెళ్ళారు. టీ వెళితే మీకు మేము టీ ఇవ్వం అని అగ్రవర్ణాలు టీ ఇవ్వలేదు. దాంతో పాటుగా పాలు ఇమ్మంటే, చంటి బిడ్డ పాలు ఇమ్మంటే పాలు కూడా ఇవ్వం, మీరు ఏం చేస్తారో చేసుకోండి, మేము ఎక్కడి నుంచి చేయగలం అన్నారు. కిరాణా సాలు పెట్టిందంటే కిరాణా షాప్కి వెళ్తే చింతపండులో పురుగులు ఉంటాయి, మరలా మేము అది ఏము, మీకు ఏది ఇవ్వన్నారు. చివరికి ఎంత దారుణం అంటే ఇతర ప్రాంతాల నుంచి చేపలు అమ్ముకోవడానికి వచ్చిన వారి మీద కూడా మీరు ఈ ఊర్లో ఈ దళిత పేటకు చేపలు అమ్మొద్దు, అసలు కొత్తిమీర కరివేపాకు ఎవరు తిరక్కండి అని పంపించేశారంటే మనం మానవ సమాజంలో ఉన్నామా? మనం మనుషులమేనా? మనం మనుషులమా పశువులమా? మానవత్వం లేదా? చిన్నపిల్లలకి పాలు ఇవ్వకపోయి తినే ఆహారం ఇవ్వకపోతే ఎలా బతకాలి? దీని మీద మరి పెద్ద ఎత్తున స్టేషన్కి దళిత యువకులు అందరూ కూడా స్టేషన్కి వెళ్ళారు. నిన్న ఆర్డీఓ గారు అందరూ, పీడీ గారు అందరూ వచ్చారు. మంచిది. కానీ ఒకటే కోరుతున్నాను, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు నోరు విప్పాలి, తమరు స్పందించాలి. ప్రశ్నించే తత్వం మీది. మీరు స్పందిస్తేనే ఈ నియోజకవర్గంలో అందరూ మాట్లాడతారు. మీరు ముందు కదలాలి, ఈ కుటుంబాన్ని పరామర్శించాలి, కుటుంబాన్ని పరామర్శించాలి. అంతేకాకుండా ఇద్దరు బిడ్డలతో ఇల్లంతా ఏమి ఇల్లు లేదు, ఏమి లేదు, నీడ లేదు. వీళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి. ముఖ్యమంత్రి రిలీఫ్ ఫండ్ నుంచి డబ్బులు ఇవ్వాలి. ఇతను ఎలక్ట్రిషియన్ కాబట్టి మీరు భవన నిర్మాణ సంక్షేమ బోర్డు లేదా చంద్రన్న బీమా ద్వారా 5 లక్షల రూపాయలు రుణం ఇవ్వాలి, కుటుంబాన్ని ఆదుకోవాలి. రెండో పాటుగా మీరు ఒక వాయిస్ ఇవ్వాలి, ఎందుకంటే మీ మీద ఒక నమ్మకం ఉంది కాబట్టి. ఏం వాయిస్ ఇవ్వాలంటే ఇలాంటి సాంఘిక బహిష్కరణ భవిష్యత్తులో చేయకూడదు, ఇది మానవ జాతికే దుష్ఫలితాలు ఇస్తుంది, ఇది తప్పుడు చర్య అనే విధంగా ప్రచారం చేయాలని మేము కోరుతున్నాం. అందుకనే ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ దళిత ఉద్యమ నేత లాజర్బాబు గారు, దళిత హక్కుల పోరాట సమితి, ఏఐటీసీ, మహిళా సమైక్య, రైతు సంఘం, వ్యవసాయ సంఘం, అన్ని ప్రజా సంఘాలు సంఘీభావం ఇచ్చాం. అందుకనే ఇప్పటికైనా సరే ఈ ఘటనని మర్చిపోయి దీన్ని ఇంకొకసారి ఇలాంటి ఘటనలు జరగకుండా, జరిగితే ఎస్సీ ఎస్టీ చర్యలు తీసుకుని ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుతున్నాం.